ఇప్పుడు మీకు మీ భర్తతో ఉండాలని లేదు, అతనితో కలవాలని ఉంది.
ఇప్పుడు అవును.
కానీ అతనికి ఓకేనా మరప్పుడు?
అహా! లేదు. అతనసలు నేనిలా చెప్పగానే అంటే నార్మల్‌గా అంటే అతనితో కలిసుండాలంటే నా ఫస్ట్ బాబు వచ్చేసి తనతో ఉండాలి. ఆ! అంటే ఇద్దరు నా పిల్లలే. నా పిల్లల్ని తీసుకొని నేను తనతో ఉండాలన్నా తను అగ్రీ చేయట్లేడు. తనకు పుట్టిన బాబే తనకు వద్దనంటున్నాడు. అసలది అబద్ధము. నువ్వు అబద్ధం చెప్తున్నావు అని చెప్తున్నాడు. సో, ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
ఒక విషయం తారా, ఇప్పుడు ఆ రోహిత్కి ముందు పెళ్ళయిందా?
అహా! లేదండి.
అతనికి భార్య పిల్లలు ఉన్నారా? ఆ విషయం మీకు తెలుసా?
అహా! లేదు. అదేం చెప్పలేదు.
మీరు అసలు అడగలేదు.
ఆ! అంటే నేను అడిగాను ఒకసారి.
ఆ విషయం తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించలేదు.
అంటే మీ ఫ్యామిలీ గురించి అడిగాను. అంటే మీ ఫ్యామిలీ ఎక్కడుంటది? ఏంటి అంటే మా వాళ్ళందరూ అబ్రాడ్‌లోనే ఉంటారు. అక్కడే మేమందరం ఉండేది. ఇక్కడ ఎవ్వరు లేరు. జస్ట్ నేను టైమ్ పాస్ కోసం వచ్చి వెళ్తుంటాను. సో, నీకే తెలుసు కదా! మెడికల్ షాప్‌లో వచ్చేసి తప్ప ఏం కొనను గదా! అన్నట్లు తను చెప్పేవాడు. సో, తనేంటంటే ఒక అమ్మాయిని జస్ట్ యూజ్ అండ్ త్రో అలాగే చూసేవాడు తప్ప రిలేషన్‌షిప్‌లో ఉంచుకోవాలి.
ఆ విషయం మీకు తెలుసు.
ఆ! స్టార్టింగ్ తెలిసింది. అంటే అప్పుడు నాకు తప్పనిపించలేదు.
అదే.
ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇప్పుడు ప్రజెంట్ అతనికి మ్యారేజ్ అయిందమ్మా?
చెప్పట్లేదు.
చెప్పలేదు.
హ్మ్.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు? ఇప్పుడు రోహిత్‌తో ఉండడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
మీ భర్తను వద్దంటున్నారా?
అవును.
మీ భర్త ఏమంటున్నారు దీని గురించి?
అసలు మా భర్తకు తెలీదండి. మా ఫ్యామిలీకి గాని, మా హస్బెండ్‌కి గాని, మా పిల్ల ఎవ్వరికీ తెలీదు. నాకు తప్ప మా ఫ్యామిలీలో ఎవరికీ తెలీదు.
ఇప్పుడు మీరు కోరుకుంటున్నది ఏమిటంటే, నాకు అయోమయంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు.
అవును. అవును సార్.
ఎందుకంటే భర్త మీద ఇష్టం అయితే లేదు, కానీ మళ్ళీ కలిసినటువంటి రోహిత్ మీద నాకు ప్రేమ కావచ్చు, ఆ బంధం అనేది చిగురిస్తూ ఉంది.
అవును సార్.
ఆల్రెడీ బాబు అనేటువంటి వాడు మొదటి బాబు వారి నుండే వచ్చారనేటువంటి మీరు చెప్తున్నారు.
ఫస్ట్ అవును సార్.
సో ఈ అయోమయంలో ఉన్నారు కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదించారు, ఇదే కదా మీకు సమాధానం కావాల్సింది.
అవును సార్. అవును సార్. అవును సార్.
మీరు ఈ మధ్యలో ఎప్పుడైనా దీనికి సంబంధించి ఎవరితోన్నా షేర్ చేయడం ఇలాంటి విషయాల్ని, లేకపోతే ఏదన్నా సలహాలు అడగడం లాంటివి చేశారా?
అహా! లేదు మ్యామ్.
చేయలేదు.
ఆ! లేదు. అంటే మాకు తెలిసిన ఫ్రెండ్ చెప్పింది. ఇలా ప్రోగ్రామ్ ఉంది. అక్కడికెళ్ళి కాంటాక్ట్ అవ్వండి అని చెప్తే, అంటే అది నా ప్రాబ్లమ్ అని నేనెప్పుడూ డిస్కస్ చేయలేదు. సో, మనం న్యూస్‌లో చూస్తుంటాము. ఇలా జరుగుతుంది కదా! సో, వీళ్ళకి కరెక్ట్ స్టేజ్ ఏది అని అడిగితే, అది కూడా ప్రోగ్రామ్ బావుంది అని చెప్పేసి అక్కడికి పంపించారు. అంటే నార్మల్‌గా అంటే నా ఫ్యామిలీ డీటెయిల్స్ బయటకి రాదు అని చెప్పేసే నేనిక్కడ కాంటాక్ట్ చేశానండి.
అంటే మీరు ఇప్పుడు ఈ ప్రోగ్రామ్కి రావడం వలన మీ ఉద్దేశం ఆ రోహిత్ అనేటటువంటి వ్యక్తితోని మిమ్మల్ని కలపడానికి మేము ప్రయత్నించాలి అన్నది మీ యొక్క కోరిక.
అంటే ఒక విధంగా అలాంటిదే.
మీ ప్రేయరా?
కానీ నేను అంటే ఇప్పుడు అతను మొత్తానికి వద్దు అంటున్నా.
అంటే అంటే కాదు తారా, ఒక విషయము ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, నువ్వు ఆ రోహిత్ అనేటటువంటి వ్యక్తితోని నన్ను కలిపితే నేను చాలా సంతోషంగా ఉండే అవకాశం ఉంది అన్నది ఒక ప్రేయర్, ఒక రిలీఫ్ నువ్వు అడిగేది.
అవును.
రెండోది, నేను ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టుగా నేను ఒక అయోమయ పరిస్థితిలో ఉన్నాను, నాకు ఏది సొల్యూషన్, దీనికి పరిష్కారం ఏంటి, నేను ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఏ దిశలో పయనిస్తే బాగుంటుంది అని అడగడం రెండో విషయం.
అవును. అవును.
నీకు ఏది కావాలని అడుగుతున్నావు నువ్వు?
మ్యామ్ ఇప్పుడు ఫస్ట్ వన్ వచ్చేసి నేను రోహిత్‌తో ఉండాలనుకుంటున్నాను. కానీ అక్కడ రోహిత్ టోటల్‌గా ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో నాకు తెలియట్లేదు. కాంటాక్ట్ వచ్చేసి స్విచ్ ఆఫ్‌లో పెట్టేసాడు.
ఓకే
సో, ఇప్పుడు అసలు నేనేం చేయాలో కన్‌ఫ్యూజ్‌లో ఉన్నా.
okay, right రైట్.
so, solution కావాలన్నట్టు.
ఓకే.
మామూలుగా అమ్మా యూజువల్గా బేసిక్ నీడ్స్ తీరిపోయిన తర్వాత, ఎందుకంటే నీవు మెడికల్ షాప్లో చేరడం ఉద్దేశం ఏంటంటే ఫైనాన్షియల్గా నేను సరిగా లేను, ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి అని అనుకున్నావు. కానీ కొంత టైం అయిన తర్వాత మంచిగా చక్కగా ఉన్నాడు అంటే మైండ్ చెప్తుంది, బేసిక్ నీడ్స్ అయిపోయిన తర్వాత మైండ్ చెప్తుంది, ఆహా నేను ఇది కోరుకుంటే బాగుంటుంది, నా లైఫ్లో ఇది కావాలి, అంతవరకు రావు. అందుకే చూడండి, బాగా ఆకలిగా ఉన్నప్పుడు మనకు ఎక్స్ట్రా కోరికల మీద మనసు పోదు. ఫస్ట్ బేసిక్ నీడ్ తీరిపోయింది కాబట్టి నీ మనసు చెప్పింది ఇతను చాలా బాగున్నాడు, పర్లేదు కుంటున్నాడు అంటేనే మీకు తెలుసు ఆయనకు. సో ఫిజికల్ రిలేషన్షిప్స్లో ఆయన ఉన్నాడు, ఏదున్నా పర్లేదు, ఎందుకంటే నాకు అతని ఇష్టం కదా అనేసి కలిసావు. అయితే నీకు పిల్లవాడు రావడం అనేటువంటిది, అంటే అతని ద్వారా మీకు కలగడం అనేటువంటిది ఒకంత ఆనందం ఇచ్చినప్పటికీ మీకు మ్యారేజ్ అయిపోయింది.
అవును సార్.
మ్యారేజ్ అయిపోయిన తర్వాత భర్తతో మీరు ఒక ఫిజికల్ రిలేషన్షిప్లో సాటిస్ఫై కాలేకపోవచ్చేమో, మిగతా వాటిలో బాగున్నారా? అంటే ప్రేమగా పలకరించడం కానీ, మిమ్మల్ని కేర్ ఒక తండ్రిలాగా చూసుకోవడం కానీ, ఒక స్నేహితుడిలాగా చూడడం కానీ, మీకు అవసరం వచ్చినప్పుడు నేనున్నాను అనేటువంటిది ఫిజికల్గా పక్కన పెట్టండి.
అవును సార్. అవును సార్. చాలా బా
ఎందుకంటే మీరు వయసులో ఉన్నారు కాబట్టి మీకు దాని పట్ల మీకు ఇష్టం అనేటువంటిది కానీ అది బేసిక్ నీడ్ అయి ఉండొచ్చు. కానీ మీరు మిగతా పరంగా తీసుకుంటే అంత హాయిగా ఉన్నారా?
ఆ! అంత బావుంది సార్.
నాకేమనిపిస్తుంది అంటే రోహిత్లో ఒకవేళ రోహిత్తో కలిసి ఉంటే ఏమి నాకు లాభం అనేది మీరు ఆలోచించుకోవాలి. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి భర్తతో నాకు ఎంతవరకు నా జీవితం ఉండబోతుంది, ఫిజికల్ రిలేషన్షిప్ కాకుండా మిగతా చాలామంది ఉన్నారు, నేను చాలామందిని చూస్తాను. ఫిజికల్ రిలేషన్షిప్ అనేటువంటిది అదే ధ్యేయంగా అనేటువంటిది కాదు, కానీ అది తప్పకుండా ఉండాలి. ఎందుకంటే ప్రేమ అనేటువంటిది బంధం బాగా రావాలి అంటే తప్పకుండా ఉండాలి. మీరు ఒక్కసారి బేరీజ్ వేసుకుంటే దీంట్లో నాకు సెక్యూరిటీ ఉంటుందా, నా జీవితం హాయిగా ఉంటుందా, వందేళ్ల జీవితం అనేటువంటిది నేను ఎవరితో గడపగలను అన్నటువంటిది మీరు బేరీజ్ వేసుకుంటే మీకు ఈ అయోమయం అనేటువంటిది తీరే అవకాశం ఉందని నాకు అనిపిస్తుందమ్మా.
పైగా డాక్టర్ గారు, ఇప్పుడు తార తను ప్రేమించిన అబ్బాయి పెళ్లి చేసుకోడన్న సంగతి ఆల్మోస్ట్ తనకు ముందే తెలుసు.
ముందే తెలుసు.
తనని ప్రేమించిన అబ్బాయి తనతో బానే ఉంటున్నాడు. ఇప్పటి వరకు 5 ఏళ్ల నుంచి కాపురం నడుస్తూనే ఉంది. అయినప్పటికీ అతని మీద తనకి ప్రేమ రావట్లేదు. ఎందుకని?
మాస్లో థియరీ ఆఫ్ ఎవల్యూషన్లో ఏమంటారంటే బేసిక్ నీడ్స్ సాటిస్ఫై అయిన తర్వాత మనసు కోరుకుంటుంది అన్నట్టు, ఇంకా దీనికంటే బాగా ఉంటే బాగుంటుంది మా లైఫ్ అనేటువంటిది. అక్కడే వస్తాయి మనకున్నటువంటి లగ్జరియస్గా ఉన్నటువంటిది. అవైన తర్వాత నెక్స్ట్ అనిపిస్తుంది ఇక ఎవరు కూడా పేరు లేదా వంక పెట్టకుండా ఉన్నటువంటి విధంగా నా లైఫ్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ విధంగా మనసు మారుతూ ఉంటుంది కాబట్టి, అయితే ఇక్కడ భర్త దగ్గర వారికి కావాల్సినంత ఆనందం అనేటువంటిది, ఆ కంపారిజన్ అనేటువంటిది ఏదైతే ఫిజికల్గా కలుస్తున్నటువంటిది ఆ కంపారిజన్ తీసుకుంటుంది ఆమె. కానీ ఎంతో మోర్ సెక్యూర్డ్గా ఉంది ప్రస్తుతం నా భర్తతో. ఎందుకంటే మనల్ని ప్రేమించిన వాళ్ళతోనే మనము మన జీవితం ఇంకా బాగుంటుంది, మనము ప్రేమించినటువంటి వారితో కలిసి ఉండడంలో దానికంటే అనేటువంటి ఈ వ్యత్యాసం తెలిస్తే, ఈ డిఫరెన్స్ తెలిస్తే లైఫ్ అనేటువంటిది ఒక అడ్జస్ట్మెంట్ కాబట్టి, సో ఏవైతే మనకు లేవో దాని వైపు కాకుండా ఏవైతే ఉన్నాయో వాటిని బాగా చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఏవైనా లోపాలున్నా, వెలితి ఉన్నా, కష్టం ఉన్నా, బాధ ఉన్నా వాటిని మర్చిపోతాం. అందుకే చూడండి, పిల్లలు పుట్టిన తర్వాత మొగుడు పెద్దగా చూసుకోకపోయినప్పటికీ కూడా పిల్లల మీద ప్రేమ వచ్చేటప్పటికీ నా కుటుంబం చాలే, నా భర్త చాలా బిజీగా ఉన్నాడు, నన్ను పట్టించుకోకపోయినా అని ఆమెకు ఆ కంపారిజన్ అనేది చేస్తుంది కాబట్టే వెలితి కనిపిస్తుంది. అయితే దీని సొల్యూషన్ వైపుగా మనం వెళ్తే ఆమెకు ప్రాస్ అండ్ కాన్స్ అర్థమవుతాయి. అంటే ఉన్నటువంటి బెనిఫిట్స్ ఎలా ఉంది, అతను టెంపరీ వ్యక్తినే చేసుకోననేసి ముందుగానే తెలుసు. ఆమెకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏమిటంటే ఇప్పుడు లగ్జరీ లైఫ్ లీడ్ చేయలేకపోతుంది, పబ్కు పోవడం కానీ లేకపోతే తనతో గడిపినటువంటి ప్రతి క్షణం కూడా చాలా గొప్పగా ఆనందంగా అనిపించింది ఆమెకు. భర్తతో ఇప్పుడు ప్రస్తుతం వెళ్ళలేదు. ఏ స్త్రీ వెళ్తుంది చెప్పండి? పబ్కు వెళ్ళడం కానీ లేకపోతే లగ్జరియస్గా వెళ్ళాలి అనేటు కుదరదు. ఇప్పుడు సంసారం అయింది కాబట్టి ఈమెకి డిఫరెన్స్ తెలిస్తే ఆమెకే సొల్యూషన్ అనేది అర్థమవుతుందమ్మా.
తార, మిమ్మల్ని ఒకటి అడగాలి. మీరు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండి జాబ్ చేయడం మొదలు పెట్టారు కదా.
అవును.
ఇప్పుడు అతను పరిచయం అయినప్పుడు అతన్ని చూసి మీరు ఎలా అట్రాక్ట్ అయ్యారు? అంటే ఏంటి, డబ్బు కోసమా? అతని దగ్గర డబ్బు ఉందని అట్రాక్ట్ అయ్యారా? అందం చూసి అట్రాక్ట్ అయ్యారా?
ఫస్ట్ అంటే ఇప్పుడు ఆ!
ప్రేమించారా?
ప్రేమ లాంటిదే మ్యామ్. ఎందుకంటే తను చూడగానే నచ్చాడు. ఇప్పుడు తను డబ్బుందా లేదా అని తనతో కాంటాక్ట్ అయ్యే వరకు నాకు తెలీదు గదా! బట్ ఏంటంటే ఫస్ట్ చూడగానే నాకు నచ్చాడు. తను రావడం గానీ, తన డ్రెస్ స్టైల్ గానీ, అండ్ తను బైక్ తీసుకురావడం గానీ, అట్లా చూస్తే నాకు అంటే ఇష్టపడ్డా. అంటే ప్రేమించాను అని జెప్తున్నాను.